దీనికి కావలసినటువంటి పదార్థాలు మూడు. మొట్టమొదటిది బాగా నిదానంగా రాసుకోండి, అన్నీ మనకు తెలిసినటువంటివి. కానీ చాలామందికి ఈ ఔషధాల్లో గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యను తగ్గించేటువంటి ఇన్ని గొప్ప గుణాలు ఉన్నాయని చెప్పేసి తెలియక వాటిని సద్వినియోగం చేసుకోలేకపోతూ ఉన్నారు. మొట్టమొదటిది జీలకర్ర. చూస్తున్నారు కదా, మొట్టమొదటిది జీలకర్ర. రెండవది సోంపు. ఈ సోంపు కూడా జీలకర్రలాగానే ఉంటుంది, కానీ జీలకర్ర కంటే పెద్దగా పెద్దగా ఉంటుంది కాబట్టి సంస్కృతంలో స్థూల జీరా అనేటువంటి పేరు ఈ సోపుకి ఇవ్వడం జరిగింది. సోంపు గింజలు అనేటువంటి పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు అనమాట. సోంపు గింజలన్నా, సోప్ అన్నా, మరి అనిస్ సీడ్స్ అన్నా, ఫెనల్ సీడ్స్ అన్నా ఔషధం మాత్రం ఇదే. అట్లే మూడవది పంచదార. సర్వసాధారణంగా ప్రతి ఇంట్లో ఉండేటువంటి మనం వాడేటువంటి పదార్థం ఈ పంచదార. ఈ మూడే. సో జీలకర్ర, సోంపు, పంచదార. మరి ఔషధం ఎలా తయారు చేసుకోవాలంటే జీలకర్రను వేయించి చూర్ణం చేసి పెట్టుకొని ఆ యొక్క జీలకర్ర చూర్ణాన్ని ఒక 50 గ్రాములు తీసుకోండి. జీలకర్ర చూర్ణాన్ని ఒక 50 గ్రాములు తీసుకోవాలి. మీకు ఔషధం తయారు చేసి చూపించేందుకు ఇక్కడ కొద్దిగా మాత్రమే నేను కలపడం జరుగుతుందన్నమాట. మీరు మాత్రం ఒక 50 గ్రాములు ఈ జీలకర్ర చూర్ణం ఈ విధంగా తీసుకోండి. అట్లే సోంపు గింజల్ని కొద్దిగా వేయించేసేసి చూర్ణం చేసి పెట్టుకొని ఆ సోంపు గింజల చూర్ణం కూడా ఒక 50 గ్రాములు తీసుకోండి. జీలకర్ర చూర్ణం ఎంత తీసుకున్నామో సోంపు గింజల చూర్ణం కూడా అంతే తీసుకోవాలన్నమాట. మీకు ఔషధం తయారు చేసి చూపించేందుకు కొద్ది కొద్దిగా మాత్రమే ఇక్కడ కలపడం జరుగుతుంది. అట్లే మూడవది పంచదార. పంచదారను కూడా దీంతో సమానంగా వేసుకోవాలన్నమాట. కాబట్టి ఒక్కొక్కటి 50-50 గ్రాములు చెప్పాను కదా, ఆ విధంగా ఒక్కొక్కటి 50-50 గ్రాముల చొప్పున ఈ ఔషధాలను తీసుకోవాలి. చూడండి, జీలకర్ర చూర్ణము 50 గ్రాములు, సోంపు గింజల చూర్ణము 50 గ్రాములు, అట్లే పంచదార చూర్ణము లేదా పంచదార 50 గ్రాములు. కేవలము ఈ మూడు పదార్థాలు కలిపి తయారు చేసుకుని ఔషధంగా మలుచుకొని వాడుకోవడం వల్ల గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనేటువంటి సమస్యకి చాలా అద్భుతమైనటువంటి పరిష్కారము, క్షేమదాయకంగా ఎటువంటి ఉపద్రవాలు కలగకుండా పరిష్కారం దొరుకుతుందన్నమాట. ఒక్క నిమిషంలోపే ఔషధం కూడా రెడీ అయిపోతుంది. చూడండి, జీలకర్ర, సోంపు గింజలు, పంచదార, ఔషధం రెడీ అయిపోయింది. మరి ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఎలా వాడుకోవాలంటే రోజు ఉదయం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, రాత్రి ఒకసారి ఒక 50 మిల్లీలీటర్ల నీళ్లు ఈ విధంగా తీసుకోవాలి. ఒక 50 మిల్లీలీటర్ల నీళ్లు ఈ విధంగా తీసుకోవాలి. ఉదయం ఇలాగ తీసుకోవాలి, మధ్యాహ్నం ఇలాగే తీసుకోవాలి, రాత్రి ఇలాగే తీసుకోవాలి. ఆహారం తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత 50 మిల్లీలీటర్ల నీళ్లు ఈ విధంగా తీసుకొని ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణం ఏదైతే ఉందో, అంటే జీలకర్ర, సోంపు గింజలు, పంచదార కలిపి తయారు చేసుకున్నటువంటి చూర్ణం ఉంది కదా, దీన్ని 2.5 గ్రామ్ అంటే అర టీ స్పూన్ ఇందులో కలిపేసేయాలి. చూడండి, దివ్యమైనటువంటి గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యను తగ్గించే ఔషధం రెడీ అయిపోయింది. కేవలము 3 పదార్థాల యొక్క చూర్ణాలు, నీరు. 50 మిల్లీలీటర్ల నీళ్లు తీసుకున్నాము. 50 మిల్లీలీటర్ల నీళ్లలో 2.5 గ్రామ్ అంటే ఇంచుమించు అర టీ స్పూను ఈ యొక్క చూర్ణాన్ని కలిపేసాం. ఔషధం రెడీ అయిపోయింది. ఈ విధంగా తయారైనటువంటి ఈ లిక్విడ్ని ఒక్క ప్రమాణంగా సేవించాలి. ఈ విధంగా మధ్యాహ్నం పూట ఆహారం తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత సేవించాలి. రాత్రి ఆహారం తర్వాత మరొకసారి సేవించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు 3 సార్లు ఈ పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని నీళ్ళలో కలిపేసి తీసుకోవడం వల్ల మరి గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనేటువంటి సమస్యకి చాలా చక్కటి పరిష్కారం దొరుకుతుంది.